ఇది మెయిన్ ఎంట్రెన్స్ ఇది మెయిన్ ఎంట్రెన్స్ అమెరికాలో మా ఇంటిది ఇది గరాజ్ అంటారు ఇక్కడ రెండు కార్లు పార్కింగ్ చేసుకోవచ్చు ఇక్కడ నుంచి కూడా ఎంట్రెన్స్ ఉంటుంది పైకి వెళ్ళడానికి ఇది కింద వాష్రూమ్ ఇది హాలు ఇది సెలార్కు పోవడానికి కిచెన్ లో కపోర్డ్స్ ఇవి ఇక్కడ ఫ్రిడ్జ్ వస్తుంది ఇది కింద మనము కిచెన్ సామాన్ పెట్టుకోవడానికి ఇది ఇది దేవుడి రూమ్ ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ లో ఇది కారు పార్కింగ్ వెళ్ళి మళ్ళీ ఇంకొక ఎంట్రెన్స్ ఇది ఇది కార్ పార్కింగ్ రెండు కార్లు పెట్టుకోవచ్చు ఇది బ్యాక్ సైడ్ ఇది మన ఇంటి వెనకాల ఇలా ఉంటుంది ఇక్కడ మనం పిల్లలు ఆడుకోవడానికి సెటిల్ ఆడడానికి ఇది బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ స్టెప్స్ ఇవి ఇక్కడ కూర్చోవచ్చు మనం ఇది మెయిన్ ఎంట్రన్స్ నుంచి వస్తుంటే ఇటు హాలు ఇది పైన మూడు బెడ్రూమ్ ఉంటాయి ఓకే హోమ్ వాటర్ సిస్టమ్ అన్నపూర్ణేశ్వరి దేవి మా ఇంటి దగ్గర నిలబడ్డది ఇక్కడ రోజు చాయ్ పెట్టిస్తే చెప్పుకోండి చాయ్ తాకుంటే అది తెలుసుకుంటు రోడ్ కదా చుడు అక్కడ వేరే మెథడ్ గ్రాస్ గ్రోయింగ్ అంటే ఇది మనకు పైనకి రావడానికి స్టేర్ కేసు ఇది పైనకి వచ్చిన తర్వాత ఇది మాస్టర్ బెడ్రూమ్ అది వాష్రూమ్ Yeah, close it oh, okay. butt a bit That go goes here. in right there. We leave left it open for the building inspector. Oh okay. he looked up there yesterday. Okay. And our guy will be here next week who supplies <laughs> these. <laughs> this will go in face down painted he you it'll have a couple of face standing function. You want to even here. when it colours? Okay. So, washroom. ఇది స్ట్రాండ్ చేయడానికి టబ్ ఇది ఇది కామన్ వాష్రూమ్ ఇది క్లోజెట్ ఇది బట్టలు పెట్టుకోవడానికి ఇది ఒక బెడ్రూమ్ ఈ బెడ్రూమ్ లో ఇది కబోర్డ్స్ ఇది బాల్కనీ ఇది ఫ్రంట్ సైడ్ మనకి स्कूल अभी कंपस्ट बेड्रूम बेड्रूम की बबोर्ड సైడ్ బాగుంది ఇది అమెరికాలో మా ఇల్లు ఇది మనం ఏమైనా సామాన్ పెట్టుకోవడానికి यता मेन एंट्रेंस स्कूल जो कूल जोनो द ఇదంతా ఇంకా కంప్లీట్గా వస్తుంది మా కాలనీ ఇది మా ఇల్లు బ్యాక్ సైడు పిల్లలను చదివించుకోవాలనే ఉద్దేశంతో కూరగాయల వ్యాపారం చేస్తూ ఒక పద్దెనిమిది సంవత్సరాలుగా కూరగాయల వ్యాపారం చేస్తూ మా పిల్లల్ని వాళ్ళుగా తయారు చేయాలనే ఉద్దేశంతో మంచిగా చదివించి అమెరికా పంపించిన ఈరోజు వాళ్ళు ఇల్లు తీసుకున్నారు ఆయన ఒక కూరగాయల వ్యాపారస్తుడదు ఈరోజు కిచెన్ వెళ్ళి మన ఇది హాలు కన్నుండేది తిండికి వెళ్తే గరాజ్ ఇది ఇక్కడ మనం మినీ థియేటర్ సెట్టింగ్ చేసుకోవచ్చు జిమ్ జిమ్ సెట్టింగ్ చేసుకోవచ్చు ఇక్కడ ఈ మన ఇల్లుకు సంబంధించినటువంటి పవరు ఏసీలు గీజరు వాటర్ గీజరు అన్నీ ఇక్కడి నుంచే మనకు సప్లై ఉంటుంది ఇదంతా క్లోజ్ చేస్తారు ఇక్కడ మనం జిమ్ మినీ థియేటర్ అన్నీ ఏదైనా పెట్టుకోవచ్చు ভেন্টিলেশন <marriages> <aisse> హాల్ హాల్కి వెళ్తుంది ఇది అమెరికాలో మన ఇల్లు